మూడు రాజధానుల అంశం ఇక లేనట్టేనా? అది పూర్తిగా ముగిసిన అధ్యయనమేనా? ఒక రకంగా ఖచ్చితంగా అవుననే సమాధానం వినిపిస్తోంది. ఎందుకంటే ఒకప్పుడు రాజధాని విషయంలో మూడు రాజధానుల అంశంలో ముందుగా ప్రకటన చేసింది అప్పటికి ఇప్పటికీ ఆ పార్టీలో ఉన్న మంత్రి, అప్పటి మంత్రి, ఇప్పుడు ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ అప్పుడు కీలక ప్రకటన చేశారు. ఇప్పుడు ఎప్పుడైతే ఆ మూడు రాజధానుల విధానం ఒక రకంగా వర్కౌట్ అవ్వలేదు అని అనుకోవాలి, ఎందుకంటే 11 స్థానాలకే పరిమితమైన నేపథ్యంలో ఇప్పుడు తాజాగా ఈ ప్రతిపాదిత మూడు రాజధానుల ప్రాంతాల్లోనూ ప్రజలు కూడా ఆ పార్టీని తిరస్కరించిన నేపథ్యంలో ఒక రకంగా వైసీపీ వెనక్కి తగ్గినట్టు కనిపిస్తోంది. మూడు రాజధానులే తమ పార్టీ విధానమని ఇప్పటి వరకు చెప్పుకొచ్చిన ఆ పార్టీ నేతలు ఇప్పుడు కాస్తంత వెనక్కి తగ్గుతున్నట్టు కనిపిస్తోంది. రాజధానిపై తమ విధానాన్ని పునరాలోచించుకుంటాము అంటూ శాసన మండలిలో విపక్ష నేత బొత్స సత్యనారాయణ కీలక ప్రకటన చేశారు. అప్పట్లో ఉన్న పరిస్థితులను బట్టి తాము మూడు రాజధానుల వైపు వెళ్ళాము అని చెప్పి బొత్స అన్నారు. రాజధానిపై ఇప్పుడు తమ విధానం ఏమిటనేది చర్చించి చెబుతాము అని స్పష్టం చేశారు. ఈ అంశంపై పార్టీలో సమగ్రంగా చర్చించి తమ నిర్ణయాన్ని వెల్లడిస్తామన్నారు. అయితే అమరావతి విషయంలో మాత్రం వాళ్ళు అమరావతికి సపోర్ట్ చేస్తున్నారా, మద్దతు ఇస్తున్నారా అమరావతి రాజధానికి అంటే ఇంకా క్లారిటీ రాలేదు. అమరావతి విషయంలో మాత్రం కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. అమరావతి శ్మశానంలా ఉంది అంటూ గతంలో తాను వ్యాఖ్యానించడం నిజమేనని అంగీకరించిన బొత్స సత్యనారాయణ 6 ఏళ్ల క్రితం అప్పటి సందర్భాన్ని బట్టి అలా మాట్లాడాను అంటూ చెప్పుకొచ్చారు. అంటే అప్పట్లో అలా ఉంది, ఇప్పుడు మాత్రం మార్పు వస్తుంది కాబట్టి, మారుతుంది కాబట్టి ఇప్పుడు ఆ పార్టీ నిర్ణయం, తమ విధానం కూడా రాజధాని విషయంలో మార్చుకునే అవకాశం ఉంది అని అర్థమవుతోంది. మరి మూడు రాజధానుల అంశాన్ని పక్కన పెట్టి ఏకైక రాజధాని అంటారా, లేదా ఈసారి మా నిర్ణయం రాజధాని విశాఖ అంటారా? అదే కనుకంటే మాత్రం ప్రజల మళ్ళీ తిరస్కరణ ఎదురవుతుంది. ఎందుకంటే ఇంకా రాజధానితో గేమ్స్ ఆడడం తగ్గిస్తే బెటర్ అనేది కూడా రాజకీయ విశ్లేషకులు చెబుతున్నమాట. ఇంక ఏదో ఒక రాజధాని అయితే కంటిన్యూ చేయాలి, అక్కడి నుంచి రాజకీయం చేయాలి, అంతే తప్ప రాజధానినే రాజకీయంగా చేయాలి అనుకుంటే మాత్రం మరోసారి తిరస్కరణకు గురయ్యే అవకాశం ఉంది అనే ఆలోచనలో కూడా వైసీపీ పడిందా?